Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి ప్రాంతీయ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సులోచన మాట్లాడుతూ వాతావరణ మార్పుల వల్ల గాలి, నీరు కలుషితం కావడం వలన ఎక్కువగా గ్రామాలలోని ప్రజలు అనారోగ్యానికి గురవుతున్న నేపథ్యంలో గ్రామాలలోని ప్రజలు కలుషితమైన నీరు, గాలి, దోమల వలన malaria, typhoid, dengue, chikungunya వంటి జబ్బులు బారిన పడుతున్నారని, వీటి నివారణగా త్రాగునీటిని కాచి చల్లార్చి వడగట్టి తాగాలని, వర్షపు నీటిని ఇంటి పరిసరాల్లో నిల్వ లేకుండా చూసుకోవాలని, నీరు నిల్వ ఉండడం వలన దోమలు ఎక్కువగా చేరడం వల్ల దోమ కాటుకు గురై వ్యాధులు ప్రబలవుతున్నాయని అన్నారు. నిద్రకు ఉపక్రమించేటప్పుడు దోమతెరలు తప్పనిసరిగా వాడాలని, వేపాకుతో పోగా ఇంటి పరిసరాల్లో పెట్టినట్లయితే దోమలు అంతరించిపోతాయని, ప్రజలు కనీస జాగ్రత్తలు పాటించితే జబ్బులు బారిన పడకుండా ఉంటారని, వ్యాధి లక్షణాలు ఉన్నవారు వెంటనే సమీపంలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని తెలియజేశారు.
పిల్లలకైతే జలుబు, దగ్గు, తర్వాత ఆయాసము, ఊపిరితిత్తుల జ్వరం ఇవన్నీ ఉంటాయి. వీటికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే ప్రధానంగా ఫస్ట్ ఇంట్లోనే ఉండడం ఎక్కువ. తర్వాత నీళ్ళు, వేడి నీళ్ళు తాగిపించడం, చిన్నపిల్లలకి కానీ నీళ్ళు కాచుకొని చల్లార్చి తాగించడము. తర్వాత దుస్తులు అయితే ఉలన్ దుస్తులు అవి వేసుకోవడము, ముక్కుకి మాస్క్ పెట్టుకోవడం కానీ మఫ్లర్స్ అవన్నీ బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంకా ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్కి వచ్చి మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా.
మేడం, ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు వాతావరణం నీరు మార్పు, గాలి మార్పు అనేది జరగడం జరిగింది.
అంటే మెయిన్ ఇప్పుడు మనకు అదే
ఇప్పుడు ఎక్కువగా టైఫాయిడ్, మలేరియా ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి గ్రామాల్లో. మరి అలాంటి వారికి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి రాకుండానే అనేది?
మేము అదే మేడం అదే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే మనకు మెయిన్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఫుడ్, వాటర్.
ఉమ్,
మేడం ఏమంటున్నారంటే వాటర్ అనేది కాచి చల్లార్చి తీసుకోవడం వల్ల మనం వాటర్ బార్న్ ఇన్ఫెక్షన్స్ అన్ని కంట్రోల్ చేయొచ్చు.
ఉమ్,
ఫుడ్ కూడా మనం బయట తినకుండా ఇంట్లో ఫుడ్డే తినాలి, వీలైనంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి.
ఉమ్,
పిల్లలకైతే మనము వేడిగా I mean ఇంట్లోనే ఉండి వేడిగా దుస్తులు అవి కప్పి పెట్టుకోవాలి. బయటకి వెళ్ళడం, ట్రావెలింగ్ అవన్నీ అవాయిడ్ చేయాలి ఈ సీజన్ లో.
ఉమ్,
ఇంకా మెయిన్ ఇప్పుడు ఏంటంటే మనకు దిత్వా తుఫాన్ ఉంది కదా, ఈ తుఫాన్ గురించి మేమైతే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఇక్కడ మన లక్కిరెడ్డిపల్లి సిహెచ్సికి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మనకి ఏంటంటే ఎమర్జెన్సీ డ్రగ్స్ కావచ్చు, జనరేటర్ కావచ్చు, 24 అవర్స్ కరెంట్ సప్లై కావాలంటే మనకి ఇక్కడ జనరేటర్ కూడా వర్కింగ్ లో ఉంది మనకు.
ఉమ్,
ఎమర్జెన్సీ డ్రగ్స్ ఇంకా ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఎమర్జెన్సీస్ అనేవి ఎక్కడ వస్తాయంటే మనకు కాన్పులు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ఏంటంటే ఈ తుఫాన్ మధ్య ఎప్పుడైనా ఒక్కోసారి మనకి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం రావచ్చు. అందుకని మేము ఏం చేస్తామంటే ఇక్కడ చుట్టుపక్కల పిహెచ్సి అందరినీ అలర్ట్ చేసి పెట్టాము డెలివరీస్ కి సంబంధించి. ఈ వన్ వీక్ లో మనకు ఎవరైతే ప్రెగ్నెంట్ పేషెంట్స్ ఉన్నారో సబ్ సెంటర్స్ వాళ్ళ పిహెచ్సి ఆఫీసర్స్ అంతా మేము అలర్ట్ చేసి పెట్టాము. ఇక్కడ కూడా 24 అవర్స్ మేము వైద్య సిబ్బంది కావచ్చు, పారామెడికల్ స్టాఫ్ కావచ్చు, దాని తర్వాత నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, we will be available here 24 hours with our full services.
Madam, ఇప్పుడు గ్రామాలలో మరి ఇంటి పరిసరాలు కూడా సక్రమంగా ఉంచుకోక ఇట్లా కూడా డ్రైనేజ్ సమస్యలు, కొత్తగా నీరు వర్షాలు కురిసి గుంతల్లో నీళ్లు
దానికి సంబంధించి మనకు మున్సిపాలిటీ వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ అలాంటివన్నీ చర్యలు తీసుకుంటున్నారు మనకి.
అదే ఇప్పుడు మన ఈ హాస్పిటల్లో ఏ ఏ విభాగాలకు ఇక్కడ మీరు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది?
మనకి ఇక్కడ పీడియాట్రిషియన్ ఉన్నారు, మేడం ఉమాదేవి గారు మేడం గైనకాలజిస్ట్ ఉన్నారు, ఫిజిషియన్ జనరల్ మెడిసిన్ ఉన్నారు, స్పెషాలిటీ సర్వీసెస్ మనకి అవైలబుల్ ఉన్నాయి. నేను కూడా అనస్థటిస్ట్, మత్తు డాక్టర్. మనకి ఇక్కడ ఇవి అవైలబుల్.
అంటే పీడియాట్రిక్, గైనకాలజీ, ఇంకా డెంటల్ కూడా ఉందా?
జనరల్ మెడిసిన్, డెంటల్ మేడం కూడా ఉన్నారు.
ఆర్థోపెడిక్ సంబంధించి ఏం లేదా?
ఆర్థోపెడిక్ మనకి లేదండి ఇక్కడ, ఆర్థోపెడిక్ లేదు. జనరల్ సర్జరీ కూడా మనకి వేకెంట్ ఉంది.
మళ్ళీ ఇక్కడ ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలకు సంబంధించి ఏ
మనకు ఇక్కడ మనము హెచ్ఐవి వ్యాధి నిర్ధారణ చేస్తాము. మనకి ఐసిటిసి విభాగం ఉంది, అక్కడ ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు. టీబీ కూడా మనం ఇక్కడ నిర్ధారణ చేస్తాము. త్రూ ఎక్స్రేస్, స్పూటమ్ టెస్ట్ మనం నిర్ధారణ చేస్తాము. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ చాలా సర్వీసెస్ ఉన్నాయి. Lab test, malaria, typhoid, dengue ఇవన్నీ ఉన్నాయి. సిబిపి ఉంది, యూరిన్ టెస్ట్ చేయగలము.